కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము. కీర్తనల గ్రంథము తొమ్మిదవ అధ్యాయము మొదటి వచనం నుంచి కొన్ని వచనాలు నేను చదువుతున్నాను. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. యెహోవా, నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి నీ నామమును కీర్తించెదను. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. నీవు సింహాసనాసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. మరి చదవబడిన ఈ కీర్తన కూడా దావీదు గారి యొక్క రచన. ఒక ప్రత్యేకమైన ఉద్దేశంతో ప్రధాన గాయకునికి, అంటే సోలో సాంగ్, ఇక్కడ కూర్చున్న మీరందరూ కూడా ఒంటరిగా ఎవరికి వాళ్ళు సొంతంగా చేసుకునే ప్రార్థన. ఇది గుంపుగా చేసే ప్రార్థన కాదు, కానీ దేవునికి వ్యక్తిగతంగా చెల్లించే కృతజ్ఞతార్పణ. నా బ్రతుకులో మేలు జరిగితే నేను ఏమో ఈరోజు నాకు కలిగిన మేలును బట్టి నేను సంతోషంతో ఉన్నాను. కానీ ఇక్కడ కూర్చున్న మీలో కొంతమంది ఇప్పుడున్న ఆపదను బట్టి మీరైతే దేవునికి అయితే కనుక మరొక విధంగా మనవి చేస్తున్నారు. సమస్య తీరిపోయిన వాడిని నేను, ఇప్పటికీ సమస్యతో ఉన్నవాళ్ళు మీరు. అందుకని నేను పాడిన పాటే మీరు పాడాలని లేదు. కాకపోతే ఏదో ఒక సమయానికి ఈ పాటనే మీరందరూ కూడా పాడాలి. ఎందుకని మనకు కలిగిన సమస్యల నుంచి దేవుడు మనలను విడిపించిన రోజున మనమందరము కూడా ఆ దేవునికి కృతజ్ఞతార్పణ చెల్లించటం, ఆ దేవునికి మనం చేసే కృతజ్ఞతాపూర్వకమైన విజ్ఞాపన, ప్రార్థన అని. ఇక్కడ ఈయన ఏమంటాడంటే మొదటి మాట చదువుతున్నప్పుడు చూడండి, నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను. ఎందుకంటే దేవుణ్ణి ఏ విధంగా ప్రేమించాలి, స్తుతించాలనుకున్నప్పుడు ధర్మశాస్త్రపు కట్టడను బట్టి, మోషే ధర్మాన్ని బట్టి ఆలోచించేటప్పుడైతే కనుక ఎలా ఉంది? నీ దేవుడిని యెహోవాను నీ పూర్ణాత్మతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో దేవుణ్ణి నువ్వు ప్రేమించాలి. దేవుని దగ్గరికి వచ్చినప్పుడు బాడీ ప్రజెంట్ మైండ్ యాబ్సెంట్ అనుకుంటే కుదరదండి. లోకంలో చాలామంది అయితే కనుక పరధ్యానంగా ఉంటారు. మనసు ఎక్కడో పెట్టుకుని ఏదో దేవుని ముందుకు వచ్చితే కనుక చంపలేసుకునే వాళ్ళు కొంతమంది, దండం పెట్టుకునే వాళ్ళు కొంతమంది, ఏదో కూర్చున్నామంటే కూర్చున్నాం అన్న పేరుతో కొంతమంది కూర్చుంటారు. కానీ దేవుణ్ణి ఆరాధించే విధం దగ్గరికి వచ్చినప్పుడు అలా కాదండి. నా పూర్ణ హృదయంతో, హోల్ హార్టెడ్గా అంటారు. అంటే నా పూర్ణ హృదయంతో నేనైతే కనుక దేవుణ్ణి స్తుతిస్తున్నాను. ఇంకెక్కడికి ఈ సమయంలో నేను దేవుని సన్నిధిలో కూర్చున్నంతసేపు నాకు ఎవ్వరూ గుర్తు రాకూడదు. ఏ విషయమైనా చివరికి ఎంత అంటే కనుక నన్ను చంపే శత్రువులు గుమ్మం దగ్గర వెయిట్ చేస్తున్నారన్న సంగతి తెలుసు ఎప్పటికి కూడా.
ఒక నేను చనిపోబోతున్నాను, నా ఒంట్లో ఉన్న రోగం అయితే కనుక అంత పరమ భయంకరంగా నన్ను బాధిస్తోందని తెలిసినప్పుడు కూడా, నా కుటుంబపు సమస్య, నా భర్తను బట్టో భార్యను బట్టో బిడ్డలను బట్టో అని మీరు అనుకున్నప్పుడు కూడా అవేమీ పట్టించుకోకండి. ప్రస్తుతం మీరు దేవునికి సమయం ఇచ్చారు, మీరు దేవుని సన్నిధిలో మీరు ఉన్నారు. ప్రస్తుతం ఆయన సన్నిధిలో ఈ సమయం ఇక ఏమీ ఆలోచించకుండా ప్రస్తుతం అయితే కనుక కంప్లీట్గా నూటికి నూరు శాతం అయితే కనుక నా మనస్సు కానీ, అక్కడ పలికినప్పుడు నాలుగు విధాలుగా చెప్పాడైనా, నా పూర్ణ ఆత్మతో, నా పూర్ణ శక్తితో, నా పూర్ణ బలముతో, నా పూర్ణ వివేకముతో, అంటే నా పూర్ణ ఆత్మతో దేవుడు, నేను ఆత్మపూర్వకంగా దేవుడిని అయితే కనుక నేను ఆరాధిస్తున్నాను. నా పూర్ణ శక్తితో, ఏదైతే నాకు శక్తి అంటే కనుక బలం గురించి కాదు, వ్యక్తిగతంగా నాకున్న బలం వేరు. నా శక్తి అంటే కనుక నా కనుక నాకున్న ఏదైతే కనుక నేర్పు ఓర్పు ఉందో, నాకున్న ఏదైతే కనుక కలిగిన ధన సంపదలను బట్ట, లేకపోతే నా చుట్టూ ఉన్న పరివారాన్ని బట్ట, వాటెవర్ ఏదైనా కావచ్చు, నేను మోకరించానంటే నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మోకరించాలి కదా. నేను కళ్ళు మూసుకున్నాను దేవునికి విజ్ఞాపన చేస్తున్నాను అనుకుంటే కనుక నా పూర్ణ శక్తి నా వెనుకున్న వాళ్ళందరూ కూడా నాతో పాటు ఏకీభించాలి. ఎస్తేరమ్మ గారి గురించి ఆలోచించినప్పుడు, రాణి అయిన ఎస్తేరు దగ్గరికి వచ్చినప్పుడు ఆ ఎస్తేరు గారు ఉపవాసం చేయాలనుకుంటే కేవలం తానొక్కత మాత్రం చేసి కూర్చోడానికి ఇష్టపడలేదు. తన అంతఃపురంలోని పరివారమును అంతటినీ కూడా ఆమె అయితే కనుక ఉపవాసానికి అయితే కనుక సిద్ధపరిచింది. పూర్ణ శక్తితో అంటది. ఇప్పుడు పూర్ణ బలముతో అనుకున్నప్పుడు నాకు ఏదైతే కలిగి ఉందో అది ఒంట్లో ఉన్న బలిమిని బట్టి కావచ్చు, నాకున్న పేరు ప్రఖ్యాతులను బట్టి కావచ్చు, అక్కడ అవేమీ వర్కౌట్ అవ్వవు. రాజైన దావీదు తను రాజయిండు కూడా తన రాజవస్త్రములను ఏం చేసినట తీసివేసి దేవుని ముందైతే కనుక వినయపూర్వకంగా మోకరించాడు. ఇది ఎక్స్ట్రాగా నాకు ఏదో ఉందని అనుకోవట్లేదు, నేను తగ్గించుకుంటున్నాను అనుకుంటే కనుక అంత. అదే సమయంలో పూర్ణ వివేకంతో అర్థం పర్థం లేకుండా దేవుణ్ణి ఆరాధించకూడదండి. ఈరోజు దేవుణ్ణి ఆరాధించే పద్ధతులు అయితే కనుక చాలా ఒక విధంగా చూస్తే అంతా కూడా మోడర్న్ అయిపోయింది, అల్ట్రా మోడర్న్ అన్నట్టుగా అయితే కనుక ఈరోజు దేవునికైనా వీళ్ళైతే కనుక పాట పాడేదని ఈరోజు నవ్వుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. వాడు పాడే పాట దేవుని మహిమపరిచేటట్టు ఉంటుందా? ఏదో ఒక సినిమా పాటను తీసుకొచ్చి అయితే కనుక దానికి ట్రాక్ కట్ అయితే కనుక దాన్ని ఎంటర్టైన్మెంట్ చేసేటట్టు ఉంటుందో చూసుకోవాలి. ఈరోజు మనుషులను ఆకర్షించేటట్టుగా ఉందా, దేవుని మహిమపరిచేటట్టు ఉందా చూసుకోవాలి. మనం పాడే పాటైనా, చేసే ప్రార్థన అయినా, లేకపోతే కనుక చెప్పే మాట దగ్గరికి వచ్చేటప్పుడు కూడా పూర్ణ వివేకముతో నేను ఈ పాట నా నోటి వెంట పలుకుతున్నాను అనుకుంటే కనుక పర్యవసానం ఏంటన్న సంగతి తెలియాలి. ఈ ప్రార్థన నేను చేస్తే కనుక వచ్చే ఫలితం ఎలా ఉంటుందో తెలియాలి. నేను ఈ పాట పాడుతున్నాను అనుకుంటే కనుక దేవుని సన్నిధిలో దీనికి ఇచ్చే విలువ ఏంటన్న సంగతి కూడా మీకు తెలియాలి. పోకిరీలు ఎక్కువైపోయారు కదా ఈరోజు. ఈరోజు లోకంలో అయితే కనుక చాలామంది పోకిరీలు ఎక్కువైపోయారు. ఏదో సరదాగా ఈరోజు అయితే గుర్రప్ప అనేవాడు ఎవడో ఉన్నాడట, వాడైతే కనుక ఏదో ఆ స్టోరీలకి సినిమా జబర్దస్తులకు లేకపోతే మలాంటి చోట్లకి వెళ్ళి కూడా వాళ్ళతో కలిసి అయితే కనుక ఆ పాట పాడుతున్నాడు. దేవునికి కాదు మహిమ, మనుషులకైతే కనుక ఎంటర్టైన్మెంట్ అయితే కనుక పాడుతున్నారు.
లోకంలో ఎలాంటి వాళ్ళు, రాజమండ్రిలో అయితే కనుక ఆ అమ్మాయి ఒక ఆవిడ ఒక ఆవిడ ఉంది. ఇలాంటి వాళ్ళందరూ కూడా అయితే పాడే పాట అదైతే కనుక వివేకంతో లేదు. నేను చేసే పని దేవునికి మహిమార్థంగా ఉంటుందా, అవమానకరంగా ఉంటుందన్న సంగతి కూడా తెలియట్లేదు. ఈరోజు దేవుని ముసుగులోనే చివరికి దేవుని పేరు మీదుగానే చాలామంది రాకూడని వాళ్ళైతే కనుక సంఘములోకి దొంగలుగా ప్రవేశించేశారు. రహస్యముగా వాళ్ళైతే కనుక చొరబడ్డారు కదా అని రాస్తుంది వాక్యం. యోహాను పత్రికలైతే కనుక రహస్యముగా చొరబడ్డారు. దేవుని ఆరాధించే విధం అది కాదు, దేవుని మహిమపరిచే విధానం అది కాదు. వాళ్ళు చేసేదానికి చెప్పేదానికి దేవునికి అస్సలు సంబంధం లేదు. వాళ్ళు వచ్చి వెకిలి వేషాలు వేసి కావాలనే దేవుని నామాన్ని అవమానపరచడం కోసం దేవుని పేరు మీదుగా వాళ్ళందరూ కూడా అయితే కనుక ఈరోజు చేయకూడని పనులు చేస్తున్నారు. వాళ్ళ దేవుని పేరు మీద అయితే కనుక జరిగించకూడని కార్యక్రమాలు అయితే జరిగిస్తున్నారు. అందుకని దేవుని ఆరాధించే విధం ఏమి అనుకున్నప్పుడు పూర్ణ వివేకముతో నేను చేసే పని నాకు పుణ్యం తీసుకురాకపోయినా పర్వాలేదు, పాపం తీసుకురాకూడదని లోకంలో సామెత ఉందట. ఈరోజు దేవునిని మహిమపరచడానికి రావాల్సిన వాళ్ళు చివరికి అవమానపరచడానికి ఈరోజు అయితే కనుక చాలామంది అయితే ప్రయత్నిస్తున్నారు. తద్వారా జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మిమ్మును బట్టియే కదా నా నామం అన్ని జనుల మధ్యన దూషించబడుతుంది. పనికి మాలిన వారు, బ్రతుకు దెరువు కోసం వచ్చిన వారు, బ్రతక నేర్చిన వాళ్ళు అంటారు కదా. ఈరోజు క్రీస్తు ప్రభు అయితే కనుక ప్రజలందరికీ దగ్గర అవుతున్నారు, అందరూ కూడా ఆయన సేవిస్తున్నారు అనుకున్నప్పుడు వ్యాపారులు ప్రవేశించారు. ఈరోజంతా కూడా వ్యాపారం అయ్యాం. ఎక్కడికి వెళ్ళినప్పుడు కూడా దేవుని పేరు మీదుగానే మంచి వ్యాపారం జరుగుతుంది. మీ దేవుని పేరు మీదుగానే మంచి డబ్బులు వస్తాయి వాళ్ళకి. ఎందుకంటే వెనక ముందు చూడకుండా విశ్వాసంతో కదా అక్కడ ఇచ్చేది డబ్బులు. అందుచేత చాలామంది ఈరోజు దేవుణ్ణి అయితే కనుక వాళ్ళు పాడు చేసే పరిస్థితి వస్తుంది. ఇక్కడ కీర్తనాకారుడి దగ్గరకు వచ్చినప్పుడు ఇదే సమస్య ఆ రోజు కూడా ఉంది. చరిత్ర చూసినప్పుడైతే కనుక మొదటి నుంచి కూడా ఎవరు దొంగ పనులు చేసినా, ఎవరైతే కనుక ఒకరు కనుక అవమానభరితంగా ప్రవర్తించడానికి ప్రయత్నించినా ప్రతి ఒక్కరు కూడా దేవుని అడ్డం పెట్టుకుంటూ కూడా వాళ్ళు చేయకూడని నీచమైన కార్యములన్నీ కూడా చేస్తూనే ఉన్నారు. అందుచేత ఇక్కడైతే కనుక దావీదు గారు చెప్తున్నారు, దేవుని దగ్గరికి వచ్చినప్పుడు నేను ఎలా ఉంటానో తెలుసా? పైకి నటించడం కాదు. నేను దేవుని దగ్గరకు వచ్చాను అనుకుంటే ఒక భక్తునికి దేవునికి మధ్య ఉన్న బంధాన్ని నేనైతే కనుక కొనసాగిస్తాను. ఒక తండ్రిగా నేను వచ్చాను అనుకుంటే ఒక కొడుకుగా నాకున్న విధేయత నేను చూపిస్తాను కదా. ఓ భర్త దగ్గరకు వచ్చాను అనుకుంటే కనుక నా భార్యగా నేను చేయాల్సిన పని చేస్తాను కదా. ఇక్కడైతే కనుక సిగ్గుపడటానికి ఏమీ లేదండి. ఏ పని చేసినా నమ్మకంగా చేయమని దేవుడు చెప్తున్నాడు. నీ యజమానుని దగ్గరికి వెళ్ళి నువ్వు ఏదైనా పని చేస్తున్నప్పుడు కూడా ఒక దాసునుగా నువ్వు నమ్మకంగా ఉంటావు. ఒక కూలివానిగా నువ్వు ఒక రైతు దగ్గరికి వెళ్ళావు అనుకున్నప్పుడైతే కనుక ఆ సమయంలో నువ్వు కూలివాడు అయినప్పుడు కూడా నీ నమ్మకత్వాన్ని అక్కడ ప్రదర్శించు. యజమానిగా ఉంటే కనుక నీ నమ్మకత్వాన్ని ప్రదర్శించు. నువ్వు అక్కడ ఉన్నంతసేపు కూడా ఎదుటి వారికి అయితే కనుక నమ్మకం కలిగించేటట్టు ఉండాలి. దాన్నే నీతి అంటారండి. ఆ నమ్మకాన్నే నీతి అని పిలుస్తారు. ఇక్కడికి వచ్చినప్పుడు దావీదు గారు అయితే కనుక ఈ మాటనే ఆయన అయితే కనుక నొక్కి ఒక్కానిస్తున్నారు. నేను కూడా దేవుని సేవిస్తున్నానని పెదాలతో చెప్పటం కాదు, నీ పూర్ణ వివేకముతో అయితే కనుక నువ్వు దేవుణ్ణి సేవించే పరిస్థితి రావాలి కదా.
నీ పూర్ణ వివేకంతో అయితే కనుక దేవునికైతే కనుక నిన్ను నువ్వు అర్పించుకునే పరిస్థితి రావాలి కదా అని అన్నాడు చూడండి. నా పూర్ణ హృదయముతో నేను యెహోవాను స్తుతించెదను, యెహోవా నీ అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించెదను. నేను దేవుని గురించి ఆలోచించేటప్పుడైతే కనుక ఆయన నా బ్రతుకులో చేసిన అద్భుత కార్యములు మౌనంగా ఉండను. ఒక పుట్టుగుడ్డు వారి దగ్గరికి ఇచ్చినప్పుడు ఆ పుట్టుగుడ్డు వాని అయితే కనుక తనకి జరిగిన దాన్ని బట్టి అక్కడున్న వాళ్ళందరూ కూడా అయితే కనుక యేసు ప్రభు మీద వారుకున్న విరోధ భావాన్ని బట్టి యేసును గురించి మాట్లాడితే నేను వెలివేస్తామని చెప్పినప్పుడు కూడా don't care అన్నాడు అతను. ఎందుకంటే దేవుడు నా ఎడల చేసిన అద్భుత కార్యములన్నింటినీ నేనెట్లా దాచేది? ఓ సమరయ స్త్రీ దగ్గరికి వచ్చినప్పుడు కూడా ఆ ఊర్లో తన గురించి అయితే కనుక ఒక మంచి మాటలు పలకపోయినప్పుడు కూడా, మంచి సాక్ష్యం లేకపోయినా ఆ ఊరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి యేసు ప్రభు ద్వారా తాను పొందిన మేలును బట్టయితే అందరికీ ఆమె ప్రచురం చేస్తుంది. ఒక రాహాబును వేశ్య ఉండకూడని స్థితిలో ఉండి కూడా తానైతే కనుక దేవుని గురించి తాను తెలుసుకున్న దానిని బట్టి అయితే చెప్పకుండా మాత్రం ఆవిడ ఉండలేకపోయింది. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా నా బ్రతుకులో దేవుడు చేసిన అద్భుత కార్యములన్నిటినీ నేను వివరించేదను. మహోన్నతుడా, నిన్ను గూర్చి నేను సంతోషించి హర్షించుచున్నాను, నీ నామమును కీర్తిస్తాను. నిన్ను బట్టే నా భార్య చేయలేని పని, తల్లిదండ్రులు చేయలేని పని, భర్త చేయలేని పని, నా కొడుకు కూతురు చేయలేని పని, లోకంలో వైద్యులు అనుకున్నా, అధికారులు అనుకున్నా, నాయకులు అనుకున్నా చేయలేని పని అది నువ్వు మాత్రమే చేసావు కదా. మొహమాటం కోసమైతే ఈరోజు లోకంలో చాలామంది దేవుని వలన మేలు పొంది దేవుని వలనైతే అద్భుతాలనైతే కనుక అనుభవించి కూడా మొహమాటం కోసమైతే కనుక ఇది మన డాక్టర్ గారు హస్తవాసి బాగుందమ్మా, పలానా నాయకుల వలన మేము మేలు పొందామమ్మా, పలానా అధికారి మాకు సాయం చేశాడు, మా బంధువుల వలన ప్రయోజనం ఉందని చెప్పి అక్కడ ముఖస్థుతి కోసమైతే కనుక చాలామంది దేవునికి చెందవలసిన గౌరవాన్ని కూడా మనుషులకు ఆపాదించడానికి చాలామంది ప్రయత్నిస్తున్నారు. కానీ దావీదు గారి దగ్గరికి వచ్చినప్పుడు మాత్రం నిర్మోహమాటంగా ఆయన ఒకటే చెప్తున్నాడు. దావీదు గారి దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నిర్మోహమాటంగా ఒకటే చెప్తున్నాడు, ఆయనను బట్టి నాకు సంతోషము ఉల్లాసం కలిసి ఈరోజు ఇంత సంతోషంగా నేను ఉన్నాను అనుకుంటే ఇది దేవునిని బట్టే తప్ప నా కుటుంబంలో మరొకరిని బట్టి కాదన్న సంగతిని అయితే కనుక ఆయన చాలా స్పష్టంగా చెప్పేస్తున్నాడు. ఆయన అన్నమాట మళ్ళా చదువుతున్నాను చూడండి. మహోన్నతుడా, నేను నిన్ను గూర్చి సంతోషించి నీ నామమును బట్టి నీ నామమును కీర్తిస్తాను కదా, నిన్ను బట్టి నేను సంతోషిస్తున్నాను. ఎందుకు అంటే, ఎందుకింత గట్టిగా చెప్పాల్సి వస్తుంది, ఎందుకింత ఉపోద్ఘాతం చెప్పాడు అనుకున్నప్పుడు ఆయన మూడో వచనం దగ్గరకు వచ్చినప్పుడు ఆన్సర్ చెప్తున్నాడు. ఎందుచేత నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయము తీర్చుచున్నావు. దేవుడు ఏం చేశారట? నా పక్షాన్న ఒంటరిగా ఉన్న నన్ను ఎవరూ పట్టించుకోపోయినప్పుడు కూడా దేవుడు నా పక్షాన్ని నిలబడి నేను నా పక్షాన్ని న్యాయం ఉందన్న ఉద్దేశంతో దేవుడే నాకు న్యాయముని తీర్చాడు. లోకంలో ఈ రోజంతా కూడా బలిమి కలిగిన వారిది, అధికారము కలిగిన వారిది, ధనము కలిగిన వారి మాట చెల్లుతుందండి ఈరోజు.
ఎవరైతే కనుక పది మందిని పోగేసి తిరుగుతారో వాళ్ళ మాట చెల్లుబాటు అవుతుంది తప్ప మనం ఒంటరిగా వెళితే కనుక ఈరోజు మనకు సాయం లేదు. కానీ నేను ఒంటరిగా ఉన్నప్పుడు కూడా దేవుడు నా పక్షాన్ని నిలబడ్డాడు. నా పక్షాన ఆయనే వ్యాజ్యమాడాడు, ఆయనే నాకైతే కనుక న్యాయము తీర్చుచున్నాడు అని కిందకి అన్నాడు. నీవు సింహాసన ఆసీనుడవై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు. లోకంలో మనుషులకి ఇది అర్థం కావట్లా. లోకంలో అయితే కనుక ఎక్కడ ఎంతసేపు కూడా పందుల్లాగా ఇటువైపు చూస్తూ ఏదో లోకాధికారులు చెప్పిన మాట చెల్లుబాటు అవుతుంది కదా, లోక నాయకులు అనుకుంటే ఏదో జరుగుతుంది కదా, లోకంలో ఉన్న వ్యక్తులను బట్టో లేకపోతే కనుక మనుషులను బట్టో వారు ఏదైనా అనుకుంటే జరుగుతుందన్న ఉద్దేశంతో మనుషుల యొక్క ప్రాపకం సంపాదించడానికి ప్రయత్నిస్తున్నారే కానీ వాస్తవంగా అయితే కనుక అన్నిటికంటే ఉన్నతమైన స్థితిలో ఉండి అన్నిటికీ న్యాయం తీరుస్తున్న దేవుడి పైన ఉన్నాడు. ఆయన చెప్పు చేతల్లోనే లోకం ఉంటుంది తప్ప లోకములో ఉన్న వ్యక్తిగతంగా ఎవరూ కూడా అయితే కనుక తమ మాటను నెరవేర్చుకొనలేరన్న సంగతిని ఈరోజు చాలామంది గ్రహించలేకపోతున్నారు. ఆ పైనున్న దేవుడు అన్నిటినీ చూస్తున్నాడు, అందరికీ న్యాయం తీరుస్తున్నాడు. దేవుడైతే కనుక మొదట మనకు అవకాశం ఇస్తాడు. మనం నీతిబద్ధంగా నడుస్తామా లేదా, న్యాయయుక్తంగా మనం ఉంటామా లేదా, మనం ఏం చేయాలనే ఉద్దేశంతో దేవుడు ముందు మనకి ఛాన్స్ ఇస్తాడు. మన వరకు చూస్తాడు, నువ్వేం చేస్తావనేది నిన్ను పరిశీలించడం కోసం చూస్తాడు. నువ్వు కనుక దేవుని చిత్తాన్ని బట్టి కనుక యథార్థవంతంగా, నీతివంతంగా, న్యాయవంతంగా నడిచావనుకో, దేవునికి స్తోత్రం. ఆయన దృష్టిలో నువ్వు విలువైన వాడుగా ఉంటావు, తగిన విధంగా నిన్నైతే కనుక దీవించి ఆశీర్వదిస్తాడు. కానీ నీ చెంతకు వచ్చినప్పుడు, ఏదైనా వ్యాజ్యం వచ్చినప్పుడు నువ్వు న్యాయబద్ధంగా కనుక నువ్వు నడుచుకోకపోతే నడుచుకోకపోతే అసలు న్యాయం ఆయన తీరుస్తాడంట. కాబట్టి నీకు ఇచ్చిన సమయం కోసం కొద్దిపాటి వెయిటింగ్ అంతే. నీ కొరకు అవకాశం ఏదైతే ఇచ్చాడో దానివల్ల కొద్ది ఆలస్యం అవుతుందంతే. కానీ నువ్వు అన్నంత మాత్రం చేత, నువ్వు అన్యాయం చేసినంత మాత్రం చేత అది నిజమైపోదు. కానీ నువ్వు అన్యాయంగా తీర్పు చెప్పినంత మాత్రం చేత, లోకంలో ఎవరన్నా అన్యాయం చేసినంత మాత్రం చేత అది నిజమైపోదు. కానీ సమయం వచ్చినప్పుడైతే మాత్రం ఆయన అసలైన న్యాయం అంటే ఏంటో ఆయన తీర్పు తీర్చే రోజు ఉంటుంది. దావీదు గారైతే కనుక తన బ్రతుకులో తన జీవిత సత్యాన్ని బట్టి అయితే కనుక ఆయన నేర్చుకున్నది అదే. ఆయన కూడా చాలా కష్టాలు పడ్డాడు. ఆయన చెయ్యని తప్పుకి నిందలు, అవమానాలు, చివరికి ప్రాణభయంతో ఆయన పరుగులు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. నేను ఏ తప్పు చేయలేదని ఎంత మొరపెట్టుకున్నప్పుడు కూడా ఆనాటి వారు తమకున్న బలిమిని బట్టి, అధికారాన్ని బట్టి దావీదునైతే కనుక ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులు నీళ్లు సాగించారు. ఆయనైతే కనుక పక్షిని తరిమినట్టు తరిమేశారట ఆయన. అయినప్పుడు కూడా దావీదు మొక్కవోని ధైర్యంతో, దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకంతో ఆయనైతే కనుక తన విశ్వాసాన్ని కాపాడుకున్నాడు. అందుచేత ఒక సమయానికి వచ్చినప్పటికల్లా అందరూ అయితే కనుక హేళన చేసిన దావీదునే తీసుకొచ్చి అందరూ కూడా సాగిలపడి మోకరించేటట్టుగా దేశానికి రాజును చేశారు. ఈరోజు మన దగ్గరికి వచ్చినప్పుడు కూడా అలాంటి పరిస్థితుల్లో ఎన్నో సందర్భాల్లో దేవుడు మనకు కూడా మేలు చేశాడు.
మన బ్రతుకులో కూడా ఎన్నో మేలులైతే కనుక ఆయన అలాగే చేశాడు. అద్భుతం అది. మనుషులు ఎవరు చేయలేని పని దేవుడు చేశారు కదా. ఇది కేవలం అద్భుతం తప్ప మరొకటి కాదు. ప్రభువా, నేనైతే కనుక నీ ముందు సాగిల పడుతున్నాను, నా పూర్ణ హృదయంతో నేనైతే కనుక నిన్నైతే నేను స్తుతిస్తున్నాను కదా. యథార్థతను బట్టి నేనైతే నీ కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను ప్రభువా. నువ్వు చేసిన మేలును బట్టి నేను ఎల్లప్పుడూ కూడా నీ కృతజ్ఞత కలిగి ఉంటానన్న ఉద్దేశంతో దావీదు దేవుని ముందైతే కనుక సాష్టాంగపడ్డాడు. ఈరోజు మన దగ్గరికి వచ్చేటప్పుడు కూడా లోకంలో మనుషులు నువ్వు న్యాయబద్ధంగా ఉన్నా, నీతివంతంగా బ్రతుకుతున్నా, తాత్కాలికంగా నీకు ఏదైనా ఇరుకు ఇబ్బంది కలిగించడానికి ఎంతమంది ప్రయత్నించినా ఏదో ఒక రోజు నువ్వు చేసే పనిని బట్టి దేవుని దృష్టిలో నీకున్న యథార్థతను బట్టి తప్పకుండా నీకు న్యాయం తీరుస్తాడు. నీకు శాశ్వతమైన న్యాయాన్ని అయితే కనుక దేవుడు తీరుస్తాడు. ఆ రోజు అప్పటి వరకు ఎవరైతే నేను హేళన చేసి మాట్లాడారో, అవమానపరిచి మాట్లాడారో వాళ్ళే నీ ముందైతే కనుక మోకరించేటట్టుగా దేవుడే చేయగలడు. అలా చేసిన రోజున దావీదైతే మాత్రం దేవునికి కృతజ్ఞతలు చెల్లించాడు. ఈరోజు మనము కూడా ఆ రోజు రావాలని మనమందరము కూడా అయితే కనుక మన బ్రతుకులో ఈరోజు ఎదుర్కొంటున్న తాత్కాలికమైన సమస్యల నుంచి ఉపశమనం పొంది మన నీతిని బట్టి దేవుని చేత మనమందరము కూడా అయితే కనుక నిజమైన న్యాయాన్ని పొంది ఆ దేవుని దృష్టిలో మనందరూ కూడా హితులుగా ఉండటానికి ఎల్లప్పుడూ కూడా ఆయన కృతజ్ఞులుగా జీవించడానికి మనం ప్రయత్నిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. పరమందున్న మా తండ్రి, దయగల మా దేవా, మీ ఘనమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రములు తండ్రి. మమ్మును